Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం 24వ భాగాన్ని వినేద్దాం. తెల్లవారుతూ ఉంది. మహీకి మెలకువ వచ్చి లేస్తుంది. లేచి ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. అప్పుడే రంగమ్మ వస్తుంది. మహి నవ్వుతూ, పెద్దమ్మ నువ్వు ఇక్కడికి కూడా వస్తావా అని అడిగింది. రంగమ్మ కాస్త నవ్వి ప్రేమగా మహి తలపై చెయ్యి వేసి, అవునమ్మా, పార్వతమ్మకి సాయం కావాలంటే వస్తాను అంటుంది. అంటే రోజు ఇక్కడ ఉండవా అంటుంది మహి. లేదమ్మా, నేను ఆ ఇంట్లోనే ఉంటాను ఎక్కువ అంటుంది. మహి సరే అంటుంది. రంగమ్మ పని చేసుకోవడానికి లోపలికి వెళ్ళిపోతుంది. మహికి ఏమీ తోచలేదు. అలా బయట గార్డెన్లోకి వెళ్ళింది. అక్కడ గౌతమ్ కూడా ఉంటాడు. గుడ్ మార్నింగ్ మహి అంటాడు. ఏంటి డల్గా ఉన్నట్టున్నావు అంటాడు. అవును నాన్న, బోర్ కొడుతుంది అంటుంది మహి. రోజు నువ్వు నీ రూమ్లో ఎలా ఉండేదానివో అలాగే ఉండు అంటాడు. ఇంట్లో అయితే రోజు డ్యాన్స్ చేసేదాన్ని పొద్దు పొద్దున్నే, కానీ ఇక్కడ కుదరలేదు, గజ్జెలు కూడా లేవు అంటుంది మహి. ఇక్కడ కూడా చెయ్యి అయితే గజ్జెలు నేను తెప్పిస్తాను అంటాడు. మహి నవ్వి సరేనన్నా అంటుంది. అలా గౌతమ్ మహి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు వెనక నుండి ఎవరో వస్తున్నట్టు అనిపించి వెనక్కి చూస్తాడు గౌతమ్. అక్కడ అర్చన చేతిలో బకెట్తో వస్తూ ఉంటుంది. గౌతమ్ చూసేసరికి నోటిపై వేలు పెట్టి ష్ చెప్పొద్దు అన్నట్టు సైగ చేస్తుంది. గౌతమ్ నవ్వి ఊరుకుంటాడు. అర్చన వెనక నుండి వచ్చి బకెట్ మొత్తం మహి పైన కుమ్మరి చేస్తుంది. మహి ఒక్కసారిగా తనని చల్లటి నీళ్ళు తాకేసరికి కంగారుగా పైకి లేచి చూస్తుంది. అర్చన నవ్వుతూ ఉంటుంది. మహి నోరు తెరిచి తన అవతారం చూసుకుంటూ అర్చనను చూస్తూ ఉంటుంది. మొత్తం పసుపు నీళ్ళు పోసేసింది అర్చన. అర్చన నవ్వుతూ, వదిన పోసేశాను నీపైన, ఈరోజు వసంతోత్సవం అంటుంది ఇంకా నవ్వుతూ. మహి అవునా అంటూ అర్చన వెనుక పరిగెడుతుంది. వెళ్తూ వెళ్తూ ఉంటే మధ్యలో ఇంకో బకెట్లో అలానే పసుపు నీళ్లుంటాయి. మహి అది పట్టుకొని అర్చన వెనక వెళ్తుంది. చిన్న బకెట్లేలండి, ఈజీగా మోసేయగలదు ఈ బక్కది. అర్చన దొరకకుండా పరిగెడుతుంది. అర్చన మహి ఇల్లంతా పరిగెడుతూ ఉంటారు. సోఫా దగ్గరికి వచ్చేసరికి ఇద్దరు అలసిపోతారు. మహి ఆయాసపడుతూ, అచ్చు పోయించుకో, లేకపోతే ఇలానే నీ వెంట పడతా అంటుంది. అబ్బా అవునా, అయితే రా అని మళ్ళీ పరిగెడుతుంది. ఈసారి పైకి వెళ్తుంది. అప్పుడే సిద్ధు నిద్ర లేచి రూమ్ నుండి బయటకు వస్తాడు. వీళ్ళిద్దరి మధ్య ఇరుక్కున్నాడు. సిద్ధుకి అటు ఒకరు ఇటు ఒకరు ఉండి అచ్చు పోయించుకోవే అంటూ ఉంటుంది మహి. అబ్బా అంత ఈజీగా ఎలా దొరుకుతాను అంటుంది అర్చన. హేయ్ మీరిద్దరు కొట్టుకోకండి, కొట్టుకోండి కానీ నాకు దారి ఇవ్వండి, వదలండి అంటాడు సిద్ధు. అర్చన మహి ఇద్దరు సిద్ధు వంక చూస్తారు. అర్చన మహి చేతుల్లోది లాక్కుని సగం బకెట్ సిద్ధు కేసు కొడుతుంది. సిద్ధు మొహం కాస్త వరకు తడిచిపోయింది. అసలే నిద్రమత్తులో ఉంటే ఇలా చేసింది అని సిద్ధు కోపంలో ఆ బకెట్ లాక్కుని మొత్తం అర్చు పైన కుమ్మరించేస్తాడు. అర్చన తడిసిపోతుంది.
మహి అది చూసి నవ్వుతుంది. సిద్ధు వైపుకి తిరిగి, హా అమ్మయ్య thanks అండి, మీరు పోసేశారు అంటూ నవ్వుతుంది పడి పడి. నవ్వుతూ నవ్వుతూ అర్చనను చూసి కింద కూర్చుండిపోయి మరీ నవ్వుతుంది. తనతో పాటు సిద్ధు కూడా నవ్వుతాడు. అర్చన వాళ్ళిద్దరిని చూసి అప్పుడే అవ్వలేదు my dear అంటూ ఎక్కడి నుండి తెచ్చిందో కానీ ఒక పెద్ద ప్లేట్ నిండా రంగులున్నాయి. అది చూసి అప్పటిదాకా నవ్వుతున్న ఇద్దరు కామైపోతారు. నన్నే ఆట పట్టిస్తారా అంటూ నెమ్మది నెమ్మదిగా ముందుకొచ్చింది. మహి గబగబా పైకి లేచి వద్దు అర్చన వద్దు అంటూ వెనక్కి వెనక్కి వెళ్తుంది. అర్చన అస్సలు ఊరుకోదు. మహి వెనక్కి వెనక్కి వెళ్తూ ఉండగా అర్చన తన మొహం మొత్తం పసుపు రాసేస్తుంది. మహి నో నో అంటూ అటు ఇటు మొహం ఆడిస్తుంది. అలానే వెనక్కి వెళ్తూ ఈలోపు గదిలో నుండి విరాట్ ఈ శబ్దాలకి బయటకు వస్తాడు. అప్పుడే మహి నో అంటూ తలాడిస్తూ వెనక్కి వెళ్ళి విరాట్ని గుద్దుకుంటుంది. ఆ గుద్దుకోవడంలో మహి తలాడిస్తూ వెనక్కి వెళ్ళేసరికి మహి బుగ్గ విరాట్ బుగ్గను తాకింది. మహి భయపడి వెనక్కి చూస్తుంది. విరాట్ ఉంటాడక్కడ. అంతే, మన పాపకి ప్రాణాలు పోయాయి. విరాట్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు మహిని. ఒక పక్క కోపం వస్తుంది విరాట్కి. మహికి అది అర్థమై దూరం జరిగి సారీ అంటూ అక్కడి నుండి భయంగా పరిగెడుతూ వెళ్ళిపోయింది. అర్చన సిద్ధులు అక్కడ జరిగింది మొత్తం చూస్తున్నారు సైలెంట్గా. విరాట్ అర్చన వంక చూస్తాడు. అర్చు పైన పడద్దు, పైన ఆడద్దు, ఇది ఇల్లు, కిందకి వెళ్ళి ఆడండి అని గట్టిగా చెప్తాడు. అర్చన సిద్ధు ఇద్దరు హారిడిపోతారు తనని చూసుకొని. అప్పుడే గౌతమ్ అక్కడికొచ్చి విరాట్ అరుపులు వింటాడు. విరాట్ ఎందుకు అరుస్తున్నావు అంటూ విరాట్ని చూస్తాడు. టీషర్ట్కి అక్కడక్కడ పసుపు అంటుకుని బుగ్గ మీద పసుపు చూసి ఆశ్చర్యపోతూ విరాట్ నువ్వు అంటూ ఆగిపోయాడు. విరాట్కి అర్థమై తన అసహనంగా లోపలికి వెళ్ళిపోయాడు. గౌతమ్ అయితే హ్యాపీగా కనిపిస్తున్నాడు. అర్చనని అడుగుతాడు, విరాట్ పసుపు రాశాడా అని. లేదు మామయ్య అని జరిగింది మొత్తం చెప్తుంది. గౌతమ్ నిట్టూర్చి, పోనీలే, వాడు ఈ పండగ మధు ఉన్నప్పుడు ఎంతో ఇష్టంగా చేసుకునేవాడు, మళ్ళీ అనుకోకుండా అయినా ఇలా జరిగింది. మహి వాడి జీవితంలో కూడా ఇలానే రంగులు తీసుకుని రావాలి అని అంటాడు కాస్త బాధగా. అర్చన సిద్ధు కూడా డల్ అయిపోతారు. మహి కిందకొచ్చి ఇందాక జరిగింది గుర్తు చేసుకుంటుంది. వామ్మో ఎంత కోపంగా చూశాడు, ఉఫ్ మధు నువ్వు అసలు ఎలా భరించావు ఈ హిట్లర్ని అసలు అనుకుంటూ ఉంది. కానీ వెంటనే తన బుగ్గని తడుముకుని ఎందుకో చిన్నగా నవ్వింది. ఇందాకటిది గుర్తు చేసుకుని అలా ఉండిపోయింది కాసేపు. కాసేపటికి టక్కున నవ్వేసి, ఇదేంటి నేనెందుకు నవ్వుతున్నాను, దేవుడా ఆ హిట్లర్తో జాగ్రత్తగా ఉండాలి అనుకుని ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. గదిలోకి విరాట్ వచ్చి చిరాగ్గా అసహనంగా కూర్చుండిపోతాడు. అలా ఆలోచిస్తుంటాడు. ఎదురుగా మధు ఫోటో కనిపిస్తుంది. తనకి మధుతో చివరిగా చేసుకున్న వసంతోత్సవం గుర్తుకొస్తుంది. గుడి దగ్గర అందరూ వసంతోత్సవం ఆడుకుంటూ ఉంటారు. అప్పుడే కొత్తగా విరాట్కి మధుకి పెళ్ళయింది. మధు ఎవరికి దొరకకుండా ఉంటుంది. సడన్గా ఎక్కడి నుండో వస్తాడో కానీ తన ఎదురుగా విరాట్ వస్తాడు. మధు అతన్ని గుద్దుకుని చూస్తుంది. విరాట్ చేతుల్లో పసుపుతో తడిచిన బట్టలతో నవ్వుతూ మధుని చూస్తూ ఉంటాడు. అతని నవ్వులోని ఆంతర్యం అర్థమై నో విరాట్ నో ప్లీజ్ అంటూ పరిగెడుతోంది. విరాట్ కూడా మధు వెనకాల పరిగెడుతూ వెళ్తాడు. వాళ్ళిద్దరూ అలానే గుడి దాటి వెనక ఉన్న గులాబీ తోటలోకి వెళ్ళిపోతారు.
విరాట్ వెనక నుండి మధుని పట్టుకుంటాడు గట్టిగా. మధు వద్దు వద్దు అంటూ ఉంటుంది. విరాట్ మధు చెవి దగ్గరగా వచ్చి ష్ అంటాడు చిన్నగా. మధు సైలెంట్ అవుతుంది. విరాట్ తన చేతుల్లోకి పసుపు తీసి ఒక చేత్తో మధు బుగ్గపై రాస్తాడు. మధు గింజుకుంటూ ఉంటుంది ఆ అని ఏడుస్తూ విరాట్కి దొరికిపోయినందుకు. విరాట్ ఇంకో చేతిలో ఉన్న పసుపుని తీసి మధు నడుంకి రాస్తాడు చిన్నగా. మధు దెబ్బకి సైలెంట్ అయిపోతుంది. కళ్ళు మూసేస్తుంది అతని స్పర్శని ఆస్వాదిస్తూ. నీకు రాశాను మరి నాకు రాయవా అని మధు చెవులో అంటాడు విరాట్. మధు కాస్త తల తిప్పి విరాట్ వంక చూస్తుంది. మెల్లగా తన చేయి విరాట్ చెంపపై పెట్టి తన చేతికున్న పసుపుని విరాట్కి రాస్తుంది. విరాట్ అలా రాస్తున్న మధు చేతిని పట్టుకుని మధు ముద్దు పెట్టుకుంటాడు. మధు నవ్వుతుంది చిన్నగా. విరాట్ పూర్తిగా మధుని తన వైపుకు తిప్పుకొని పాపిట్లో ముద్దు పెట్టి I love you Madhu అని అంటాడు. మధు అతన్ని చుట్టేస్తుంది. ఇదంతా విరాట్కి గుర్తొస్తూ ఉంటుంది. మధు ఫ్రేమ్ పట్టుకుని I love you Madhu అంటూ ఏడుస్తాడు కళ్ళు మూసుకొని. కాసేపు అలానే ఉండిపోతాడు. సడన్గా తన కళ్ళల్లో ఇందాక మహి తన బుగ్గకి పసుపు రాసింది గుర్తుకొస్తుంది. టక్కున కళ్ళు తెరుస్తాడు. ఎందుకు తను గుర్తుకొస్తుంది నాకు, అసలు ఏంటిది, మహి కనిపించడం ఏంటి అని తల విదిలించుకుంటాడు. తన చెంపపై అంటుకున్న పసుపుని తడుముతాడు. చాలా కోపం వస్తుంది. వెంటనే స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు. విరాట్ ఫ్రెష్ అయి కిందికి వస్తుంటే అప్పుడే సీత రావడం చూసి దగ్గరికి వెళ్తాడు. నానమ్మ, నువ్వు ఒక్కదానివే వచ్చావా? చెప్తే నేను వచ్చేవాని కదా అంటాడు. లేదులేరా, పని ఉంది వచ్చానులే. సరే బయటికి వెళ్ళాలి, నువ్వు రెడీ అయినా అని అంటుంది. అప్పుడే బయటికి వస్తుంది మహి. మహీని చూసి మహి నువ్వు కూడా రెడీ అయ్యిరా అంటుంది. దేనికి అని అడుగుతాడు విరాట్. మీకు పెళ్ళికి మిగిలిన వాటికి బట్టలు తీయాలిరా, అందుకే షాపింగ్కి వెళ్ళాలి, అందుకే త్వరగా రెడీ అయ్యి రండి అని చెప్పి పార్వతి దగ్గరికి వెళ్తుంది విషయం చెప్పడానికి. విరాట్ మహీలు వెళ్ళి రెడీ అవుతారు. వాళ్ళు వచ్చేసరికి ఇంట్లో అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంత తొందర ఏంటి వీళ్ళకి అని అసహనంగా అనుకుంటాడు విరాట్. సీత కూడా వెళ్తూ వెళ్తూ కారు ఎక్కుతూ విరాట్ వైపు తిరిగి అరుస్తుంది. విరాట్, నువ్వు మహి ఆ బైక్ పైన వచ్చేయండి, అందరం కార్స్ వేసుకుని వెళ్తున్నాం, అందరికీ చాలా పనులున్నాయి షాపింగ్ తర్వాత, నీ కారులో నేను వెళ్తున్నాను కాబట్టి మహీని తీసుకుని వచ్చేసేయ్ నువ్వు అని ఇంకొక మాటకి తావివ్వకుండా వెళ్ళిపోతుంది. మహీకైతే ఫ్యూజులు ఎగిరిపోయాయి, పేలిపోయి బూడిద కూడా అయిపోయాయి. అలాగే భయపడుతూ భయపడుతూ విరాట్ వంక ఒక టర్నింగ్ ఇచ్చుకుంది. విరాట్ ఫుల్ అండ్ ఫుల్ కోపంగా ఉన్నాడు. ఇప్పుడు ఎవరైనా తన్ని కదిపితే కొట్టినా కొడతాడు, అలా ఉన్నాడు. కంగారుగా 1 మినిట్ నేను క్యాబ్ బుక్ చేస్తాను అని చూస్తూ ఉంది. కానీ తన లక్ అధ పాతాళానికి 1 సెంటీమీటర్ పైనే ఉన్నట్టుంది. ఒక క్యాబ్ కూడా లేదు. టెన్షన్తో అన్నీ వెతుకుతుంది, ఒక్కటి కూడా కనబడదు. ఇంకా చేసేదేమీ లేక విరాట్ వంక చూస్తుంది. విరాట్కి బీపీ రైజ్ అయిపోతుంది. చేత్తో పక్కనే ఉన్న స్తంభాన్ని ఒక గుద్దు గుద్దాడు. మహి 3 అడుగులు వెనక్కి వేసి భయానికి ఏం పట్టుకోవాలో తెలియక అక్కడే ఉన్న నీళ్ళ పైపుని పట్టుకుంటుంది. మహి ఆ స్తంభాన్ని చూస్తూ, పాపం నాన్న మొన్నే పెయింటింగ్స్ వేయించారు, వీడు గుద్దిన గుద్దుడికి పెయింటింగ్ పోయి చిన్న క్రాక్ వచ్చింది, అయినా అసలు ఏం తిని చేస్తాడో, ఇప్పుడు వీడు బైక్ ఎక్కితే నేను ఇంకా ప్రాణాల మీద ఆశ వదులుకోవాలి అని మనసులో ఎటూ తేల్చుకోలేక అక్కడే ఆ నీళ్ళ పైపుని పట్టుకుని వణుకుతుంది.
ఆ పాప వణుకుడికి పైపు కూడా వణుకుపోతూ నీళ్లు ఇటు అటు పడుతున్నాయి. విరాట్ ముందు కాస్త నీళ్లు పడేసరికి తల తిప్పి చూస్తాడు. మహి తన వంకే భయంగా చూస్తుండడం చూసి చేసేదేమీ లేక బైక్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేస్తాడు. మహి అంతా చూస్తుంది. విరాట్ బైక్ మహి ముందు ఆపుతాడు, కానీ ఎక్కమని చెప్పడు, అసలు నోరే తెరవడు. దీనికేమో ఎక్కాలా వద్దా అని అర్థం కాక ఉంటుంది. విరాట్కి చిరాకేసి బైక్ రైజ్ చేస్తాడు. మహి ఎక్కి కూర్చుంటుంది. వీలైనంత దూరంగా కూర్చుంటుంది. విరాట్ చాలా స్పీడ్గా వెళ్తున్నాడు. బాబోయ్ రే నాయనా ఆపరా, ఇదేమన్నా రేసా, అలా ఇలా పోతున్నావు, ఎగిరిపోతాన్రా నేను దేవుడా అనుకుని బండి వెనక హ్యాండిల్ గట్టిగా పట్టుకుని ఉంటుంది. ఒక పక్క మహి పాప వణుకుతూ చచ్చిపోతూ ఉంది. విరాట్ ఏమో స్వైర విహారం చేస్తున్నాడు. ఇంకా మహి తట్టుకోలేక విరాట్ భుజం పైన చెయ్యి వేసి గట్టిగా పట్టుకుంటుంది. సడన్ బ్రేక్ వేస్తాడు విరాట్. అంత స్పీడ్లో బ్రేక్ వేసేసరికి మహి విరాట్ని గట్టిగా గుద్దుకుంది. విరాట్ కోపంగా ఏయ్ సరిగ్గా కూర్చోలేవా అని అరుస్తున్నాడు. అసలే అప్పటి వరకు భయంతో బిక్క చచ్చిపోయి ఇప్పుడు బతికింది. విరాట్ ఇలా అనేసరికి మండిపోయింది. బైక్ దిగి మనిషిలా వెళ్తున్నావా నువ్వు అసలు, హా ఎక్కిన మనుషులు ఉండాలా పోవాలా అని గట్టిగా అరిచి పక్కనే ఉన్న ఆటో ఎక్కి పొమ్మనింది. తను అలా అరిచేసి వెళ్ళిపోయేసరికి విరాట్కి కూడా చిర్రెత్తి షాప్కి వెళ్తాడు. షాప్కి వెళ్ళిన ఇద్దరు కలిసి రాలేదని డౌట్ వస్తుందని బయట వెయిట్ చేస్తూ ఉంటాడు మహి కోసం. మహి ఆటో దిగి కోపంగా విరాట్ వైపు చూసి లోపలికి వెళ్తుంది. విరాట్కి కాలి మహి చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్తాడు ఒక చిన్న సంద లాంటి దానిలోకి. మహి విరాట్ని హేయ్ అని ఏదో అనేలోపే విరాట్ ఓవర్ చేయకు అంటాడు కోపంగా. మహి మనసులో అసలు వీడెవడరా బాబు, కోప్పడాల్సింది తిట్టాల్సింది నేనైతే వీడంటాడేంటి అని అనుకుంటుంది. అసలు నేనేం చేసా, నిన్నెవరు స్పీడ్గా పొమ్మన్నారు, నా పాటికి నేను ఆటోలోనే వచ్చాను కదా అంటుంది మహి కూడా తగ్గకుండా. విరాట్ మహిని అలానే చూస్తూ ఉంటాడు. ఒక 2 నిమిషాలకి ఏమీ మాట్లాడు. మహి అక్కడి నుండి వెళ్ళిపోవాలని ముందుకెళ్తుంది. తనకు ఒక పదం వినిపించి ఆగిపోతుంది. ఆశ్చర్యంతో తను విన్నది నిజమా కాదా అనుకుంటూ వెనక్కి తిరుగుతుంది. హ్యాండ్సప్ అని మొత్తం ఒక నలుగురు ముసుగు వేసుకుని చేతిలో గన్స్ పట్టుకుని అప్పుడే వచ్చారు. మహీకి ఫుల్ టెన్షన్ వచ్చేస్తుంది. కాస్త దూరంలో ఉన్న విరాట్ వంక చూస్తుంది. అతను కూడా ఏం అర్థం కాక చూస్తూ ఉంటాడు. తన వెంటనే విరాట్ దగ్గరికి వెళ్ళి అతని షర్ట్ పట్టుకుంటుంది భయంతో. విరాట్ వాళ్ళ వంక చూస్తూ ఉంటాడు. సబ్ సునో హమ్ టెర్రరిస్ట్ హే, మీరు అందరూ సేఫ్గా ఉండాలంటే గప్చుప్గా ఉండండి, మా డిమాండ్స్ మేము తీర్చుకుని వెళ్తాం అప్పటి వరకు అని పక్కన వాడిని చూసి గేట్ కో బంద్ కరో అంటాడు. టెర్రరిస్ట్ అన్న మాట వినగానే అందరూ భయపడిపోతారు. ఎక్కడ వాళ్ళు అక్కడే బిగుసుకుపోతారు. మహి అయితే ఇంక చెప్పక్కర్లా. చూసుకో విరాట్ని గట్టిగా పట్టుకుని దేవుడా అప్పుడే నాకు నూరేళ్ళు నిండిపోయేలా చేయకు నాయనా అని ఏడుస్తుంది. విరాట్ విసిపోయి తన వైపే చూస్తాడు. మహి అలానే ఏడుస్తూ ఏంటి ఏడ్చే రైట్ కూడా లేదా నాకు అని ఏడుస్తూ ఉంది. విరాట్ కోపంగా హేయ్ చుప్ అంటాడు.
మహి దెబ్బకి నోరు మూసేస్తుంది. తన కళ్ళల్లో నీళ్లు, భయం అన్నీ కనిపిస్తున్నాయి విరాట్కి. ఒక రెండు క్షణాలు కళ్ళు మూసుకొని మహిని కూర్చోబెట్టి, చూడు మహి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ధైర్యంగా ఉండాలి. ఇక్కడ నువ్వు నేను మాత్రమే కాదు, మన ఫ్యామిలీ అంతా ఉంది. మనతో పాటు కొన్ని వేల మంది ఉన్నారు. ఇక్కడ అందరూ నీలాగే భయపడుతున్నారు అవునా? కానీ మన వాళ్ళకి ధైర్యం చెప్పాలి. మనం అసలు భయపడకూడదు. పైగా ఇలాంటి ప్రాణాలు తీసేసే వాళ్ళ దగ్గర అస్సలంటే అస్సలు భయపడకూడదు. ధైర్యంగా ఉండు సరేనా అని వెళ్ళబోతుంటే మహి తన చేయి పట్టుకుని ఆపి ఎక్కడికి అని భయంగా అడుగుతుంది. విరాట్, భయం మాత్రమే కాదు, వీళ్ళ ఆట కట్టించాలిగా, అందుకే ఇక్కడ ఇంకో దారి ఏదైనా ఉందేమో చూస్తాను, ఇక్కడే ఉండు నువ్వు సరేనా అని కాస్త వాళ్ళకి కనపడకుండా డ్రెస్ స్టాండ్స్ వెనక చిన్నగా వెళ్తూ ఉంటాడు. వాళ్ళకి కాస్త దూరంలో ఆగి చూస్తాడు. వాళ్ళలో లీడర్ అనుకుంటా, చూడండి లోపల మా వాళ్ళు ప్రతి ఫ్లోర్లో ఉన్నారు కాబట్టి ఎటువంటి వేషాలు వేయకండి, మేము మాకు కావాల్సిన డిమాండ్ చేస్తాం. ఈలోపు ఎవరైనా తప్పు చేస్తారో వాళ్ళ ప్రాణాలు ఈ రోజుకి పైకి పోతాయి అంటాడు. వాళ్ళు ఏదైనా జరిగితే తప్పించుకోవడానికి వీలుగా వాళ్ళ దగ్గర ఒక 5-6 మంది చిన్నపిల్లల్ని పెట్టుకుంటారు దగ్గర. పాపం ఆ పిల్లలు భయపడుతున్నారు. ఒకరిని అందరి దగ్గర ఫోన్స్ లాగేసుకోమంటాడు. వాడు ఒక్కొక్కరి దగ్గర లాగేసుకున్నాడు. మహి దగ్గర కూడా. విరాట్ తన దగ్గరికి వచ్చేలోపే ఒకరికి మెసేజ్ పెట్టి గబగబా దాన్ని డిలీట్ చేసి అతని దగ్గరికి వచ్చినప్పుడు ఇచ్చేశాడు. విరాట్ మొబైల్ ఇచ్చే ముందే సిద్ధుని, గౌతమ్ని, అర్చనాని కాన్ఫరెన్స్లో పెడతాడు. అక్కడ వాళ్ళు కూడా పైన పరిస్థితి అర్థమయ్యేలోపే కింద నుండి విరాట్ కాల్ రావడం వల్ల ఎత్తగలిగారు. సో లక్ బాగుంది వీళ్ళకి. అందరి దగ్గర బ్లూటూత్ ఉండడం వల్ల ఇంకా అడ్వాంటేజ్ అయింది. పెద్ద షాపింగ్ మాల్ అవడం వల్ల టెర్రరిస్ట్ అన్ని చోట్ల ఉండలేరు కాబట్టి వాళ్ళ కెమెరాలు అందరినీ చూస్తున్నారు. విరాట్ మెల్లగా సీసీ లేని చోటుకి వెళ్తాడు. బ్లూటూత్లో అందరూ జాగ్రత్తగా వినండి, సీసీలో గమనిస్తున్నారు మనల్ని, కాబట్టి సీసీలో ఎక్కువ కనిపించని చోటుకి రండి జాగ్రత్తగా అని అంటాడు. వాళ్ళ నలుగురు వేరే వేరే చోటులో ఉంటారు. వాళ్ళ నలుగురు సీసీ లేని చోటుకు వస్తారు. చూడండి, వీళ్ళ దగ్గర చిన్న పిల్లల్ని పట్టుకుని ఉన్నారు, ముందు వాళ్ళని విడిపించాలి, తర్వాత మీ మీ ఫ్లోర్లో వాళ్ళ మనుషులు అంతా ఎంతమంది ఉన్నారు అంటాడు. అర్చన నలుగురు అన్నయ్య అంటుంది. సిద్ధు అయితే ఐదుగురు అంటాడు. ముగ్గురే ఉన్నారు అంటాడు గౌతమ్. విరాట్ ఆలోచించి, ఓ అయితే ఓకే, ఎంట్రన్స్లో ఎక్కువగా ఉన్నారు ఇక్కడ, కాబట్టి మీరు పైన వాళ్ళ సంగతి చూడండి, మామ మీ ఇద్దరు కేర్ఫుల్గా ఉండండి అంటాడు సిద్ధు. అర్చు నువ్వు ఏ ఫ్లోర్లో ఉన్నావు అని అడుగుతాడు. నేను సెకండ్ ఫ్లోర్లో అన్నయ్య అంటుంది. నువ్వు అక్కడ ఏమేం జరుగుతుందో ఒక్కొక్కటిగా చెప్పు, వాళ్ళకి అనుమానం రానివ్వకు, జాగ్రత్త. నువ్వు మామని సిద్ధుని గైడ్ చేయి, వాళ్ళు అక్కడ తక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ సంగతి చూసి నీ దగ్గరికి వస్తారు, బీ కేర్ఫుల్ అని అంటాడు. అందరూ ఓకే అని అంటారు. సిద్ధు గౌతమ్ నెమ్మదిగా వాళ్ళ ఫ్లోర్లో ఉన్న వాళ్ళని సౌండ్ లేకుండా ఫినిష్ చేస్తారు పనిని.
సిద్ధు, గౌతమ్ ఇద్దరు నెమ్మదిగా కిందికి వస్తారు అర్చు దగ్గరికి. కింద విరాట్ కూడా ముగ్గురు సంగతి చూస్తాడు. కానీ కింద ఎక్కువ మంది ఉంటారు. అక్కడున్న హెడ్కి ఏదో జరుగుతుందన్న అనుమానం వస్తుంది. ఎందుకంటే చాలాసేపటి నుండి అతని మనసులో సీసీలో కనిపించరు. వెంటనే అతను మొత్తం చూస్తాడు. అక్కడ అతనికి సీసీలో విరాట్ చేస్తుంది కనిపిస్తుంది. అంతే, వెంటనే గన్ తీసి గట్టిగా పేలుస్తాడు. ఆ సౌండ్కి అందరూ భయపడతారు. మహీకైతే గుండె ఆగినంత పనయింది. భయమేసి వెంటనే తనున్న చోటు నుండి బయటికి వస్తుంది. ఈలోపు అతను వెళ్ళి విరాట్ తలకి గన్ను పెట్టి బెదిరిస్తూ ఉంటాడు. మహి అది చూసి చెమటలు పట్టేస్తాయి. ఏరా, ఎంత ధైర్యం ఉంటే ఏదో సీక్రెట్గా ఇంత చేస్తావా? నీకు చెప్పా కదా ముందే ప్రాణాల మీద ఆశ లేదా అంటాడు గన్ విరాట్ తలపై నొక్కుతూ. లేదు అంటాడు చాలా స్థిరంగా విరాట్. ఆ మాటకి మహీకి కన్నీళ్లు వస్తాయి. వాడు విరాట్ని ముందుకు లాగి అవునా అయితే చచ్చిపో అని ట్రిగర్ పేల్చేలోపే మహి తన పక్కనే ఉన్న కట్టర్ని తీసి వాడి వైపు విసురుతుంది. అది వచ్చి కరెక్ట్గా అతని చేతికి తగిలి కట్ అవుతుంది. గన్ వదిలేస్తాడు విరాట్. ఈ గ్యాప్లో వాడిని తంతాడు. అప్పటికి పైన పని ముగించుకుని సిద్ధు, గౌతమ్ కూడా కిందికొచ్చి విరాట్కి హెల్ప్ చేస్తాడు. వాళ్ళకి వీళ్ళు ముగ్గురు కలిసి చుక్కలు చూపిస్తారు. వీళ్ళని చూసి మిగిలిన వాళ్ళు కూడా ధైర్యం తెచ్చుకుని అందరినీ కలిపి కుమ్మేస్తారు. ఈలోపు పోలీసులు వచ్చి కంట్రోల్ తీసుకుంటారు వాళ్ళందరినీ. వాళ్ళకి బాగా దెబ్బలు తగిలి ఉంటాయి. హెడ్కి ఇంకా బాగా తగిలిన్నాయి. పైగా మహి కటర్ విసిరేసరికి అతని చేతి నుండి ఎక్కువ బ్లడ్ పోతుంది. అతని పరిస్థితి చూసిన మహి వెంటనే అక్కడికి వెళ్తుంది. ఇన్స్పెక్టర్ ఒక్క నిమిషం ఆగండి అంటుంది. అందరూ అర్థం కాక మహీనే చూస్తూ ఉంటారు. తను మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అడిగి ఆ హెడ్ టెర్రరిస్టర్ దగ్గరికి వెళ్తుంది. అతని చేయి పట్టుకుని గాయాన్ని క్లీన్ చేస్తుంది. విరాట్ తనని ఆశ్చర్యంగా చూస్తాడు. అక్కడున్న వాళ్ళందరూ ఎందుకమ్మా అలాంటి పశువుకి ట్రీట్మెంట్ చేస్తున్నారు, వాడిని అలాగే వదిలేయ్ అంటారు. అప్పుడు మహి వాళ్ళ వైపు కూడా చూడకుండా అతని మొహం చూస్తూ అతని కట్టు కడుతూ, వీళ్ళలాగే మనము కూడా అలానే ఉంటే మనం కూడా వాళ్ళతో సమానమే కదా. ఒక మనిషి ఇంకో మనిషికి సాయం చేయాలి. పైగా ఇతనికి ఇది నా వల్లే అయింది. నేను ఒకరిని ఇబ్బంది పెట్టను. నా వల్ల ఎవరికైనా చిన్న దెబ్బ తగిలినా అది నా తప్పే, నాకు అది ఇష్టం లేదు అని అతని గాయానికి కట్టుకడుతుంది. అతను మహి వంక చూస్తూ ఉంటాడు. కట్టు కట్టాక అతన్ని తీసుకెళ్ళిపోతారు. అందరూ విరాట్ వాళ్ళకి thanks చెప్పి వెళ్ళిపోతారు. విరాట్ మాత్రం మహి వంక అలానే చూస్తూ ఉంటాడు. విరాట్కి సిద్ధుకి కూడా అక్కడక్కడ దెబ్బలు తగిలాయి. అందరూ ఇంటికి వెళ్దాం పదండి అని సీత కంగారుగా వెళ్తుంది. ఈసారి విరాట్ని కార్ తీసుకెళ్ళమని చెప్పి గౌతమ్ బైక్ పైన వస్తాడు. విరాట్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వెనక పార్వతి ఉంటుంది. మహి విరాట్ చేతిపైన గాయం చూసి తనకు కూడా కట్టుకడుతుంది. ఇంకా అక్కడక్కడ కమిలి ఉంటే ఆయింట్మెంట్ పెడుతుంది. అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.